अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఉదయం నామినేషన్ అయిన తర్వాత 18, 19 అయిపోయిన తర్వాత నెక్స్ట్ డైలీ ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు క్యాండిడేట్ వాడుకొని చేస్తాం. అదేవిధంగా ఇలా షాద్నగర్ టౌన్లో 50% అబవ్ అయిపోయింది. మరి ఓట్ బిఎల్ఏ 50,000 ఓట్లు ఉంటే 25,000 చేసాం టౌన్లో. అంతా అదే మీ టీం ఉంది ద్వారా నాని కానీ అర్బన్ కానీ మమ్మల్ని వాళ్ళ స్పీకర్ చేయాలన్న మీరేమో వాళ్ళు సదాకి వాళ్ళు బాగా. ఇప్పుడు సోదరుడు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బాలాజీ మాట్లాడుతూ కోరుతున్నాం.
జై కాంగ్రెస్! వంశీచంద్ రెడ్డి గారి నాయకత్వం. గట్టిగా చెప్పాలి, ముందరనే ఉన్నాడు ఇంకా మెల్లగా మాట్లాడితే ఎట్లా? ఫరూక్ నగర్ షాద్ నగర్ రెండు కలిస్తే ఇంత సప్పుడు రాకపోతే ఎట్లా చెప్పు? జై కాంగ్రెస్! శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం, ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, శ్యామ్ సుందర్ రెడ్డి గారి నాయకత్వం. Thank you. మీకు అందరికీ కూడా గట్టిగా వాళ్ళకందరికీ జయగొట్టినందుకు మీ తరఫున అందరికీ thank you తెలియజేస్తున్నా. Thank you అన్న.
కొత్తూరులో కాంగ్రెస్ పార్టీ విదేశ వనిత చేతిలో పెట్టిండ్రు, విదేశ వనిత చేతిలో పెట్టిరంట కాంగ్రెస్ పార్టీ. ఒక నిమిషం ఆలోచన చేయండి. అత్తను పోగొట్టుకున్నది, భర్తను పోగొట్టుకున్నది, 10 ఏళ్ళు దేశం ఆమె చేతులున్న ఒక్క పదవి అనుభవించలేదు, కొడుకు గీయలేదు, ఆమె అనుభవించలేదు. ఇది ఆలోచన చేయాలి. ఆఖరికి ఇల్లు పోగొట్టుకున్నది ఢిల్లీలో. గవర్నమెంట్ క్వార్టర్ ఉంటే గవర్నమెంట్ క్వార్టర్ కూడా ఖాళీ చేయించింది. దేశం కొరకు ఎక్కడో పుట్టిన ఆ తల్లి ఇక్కడ వచ్చి మన దేశానికి సేవ చేయాల్సిన అవసరం వచ్చింది, చేస్తా ఉన్నాం. మరి వాడు బుద్ధి లేనివాడు నిన్న మాట్లాడుతున్నాడు, విదేశం అంటే చేతులు పెట్టారు. ఈ స్వదేశం ఇస్తే ఏం చేసిందని మీరంతా బ్రిటిష్ వాడు దోసుకుపోయినాడు. వాని తర్వాత పెద్దగా దోషింది ఎవడన్నాడంటే కేసీఆర్ కుటుంబమే. వారంతా దోపిడీ ఎవరు చేయలే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా. మరి ఆలోచన చేయండి ఒక్కసారి, లక్షల కోట్ల రూపాయల దోపిడీ చేసింది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి ఇస్తే ఇచ్చిన కాంగ్రెస్ పక్కకు పెట్టి తీసుకొచ్చి దొంగ చేత పెడితే మనం ఆ దొంగ మొత్తం దోపిడీ గురై చేసి ఏదైతుందో వాళ్ళందరినీ కూడా నిన్న దానికి ఉదాహరణకు మనం తీసుకుంటే మణిపూర్ విధానం చూడండి. మణిపూర్లో ఏ విధంగా క్రిస్టియన్ మైనార్టీలను ఏ విధంగా రెచ్చగొట్టింది, ఆ విధంగా ముస్లిం మైనార్టీలను ఎక్కడ కూడా ఒక రూపాయి ఇచ్చి వాళ్ళ పాపం విద్య కానీ ఉపాధి కానీ ఎక్కడ చూసినా మీరు ఒకసారి గమనించాలి. ఇక వాళ్ళు ఆయన చెప్పే 15 లక్షలు చెప్పే ఎన్నో చెప్పే ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలే. మరి అలాంటి వారికి మళ్ళీ ఓటేస్తే ఈ దేశం మన చేతిలో పెడితే ఏముంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కాబట్టి ఈ దేశానికి అందరినీ కాపాడే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. మరి అందరినీ రక్షించేవాడు ఇప్పుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. అలాంటి పార్టీ కూడా పోదాం మనం అందరం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూద్దాం. ఇవాళ మన వంశీచంద్ రెడ్డి గారి గెలుపు అయిపోయినట్టే, దానికి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు.
ఇవాళ దేశంలో ఒక ప్రతిష్టాత్మక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు ఆషామాషి కాదు కాబట్టి ఎమ్మెల్యే ఎన్నికల కంటే చాలా శ్రద్ధతో చేసే ఎన్నికలు కాబట్టి మనమందరం కూడా బాధ్యతతోని మన పార్టీని, మన ముఖ్యమంత్రి పరువు, మన అభ్యర్థి పరువు నిలబడాలంటే రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతా ఉన్నాడు కాబట్టి మనమందరం ఈ యొక్క ఎన్నికల ఆషామాషిగా తీసుకోకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించి ఇవాళ పెద్ద మెజార్టీ సాధించి పెట్టాల్సిన ఎన్నిక కాబట్టి మనం అధికారంలో ఉన్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతాపన్న కానీ, యాదన్న కానీ, బాబర్ కానీ, ఇబ్రాహిం కానీ, బాలాజీ కానీ, చెన్నన్న కానీ, ముబారక్ కానీ, అదేవిధంగా రగన్న, విశ్వమన్న, సూర్యప్రకాశ్ జంగూరు వెంకటరమరెడ్డి, పార్టీ ప్రెసిడెంట్, మున్సిపాలిటీ అధ్యక్షులు చెన్నన్న కానీ, వేదిక మీద పెద్దలందరూ మీరు కాంగ్రెస్ పార్టీ ఒక అధికారంలోకి రాగలిగింది కాబట్టి మనమందరం ఎలా కంటి నిండా నిద్రపోతా ఉన్నాం. ప్రతి గ్రామంలో అంటా ఉన్నారు, టిఆర్ఎస్ నాయకులు అంటా ఉన్నారు, పాపం పండింది, యథార్థంగా ఉన్నాం, సుఖంగా ఉన్నాం, పని లేకుండా సరే కానీ నిద్ర పడుతుందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారంటే ఎంత పీడించారో, ఎంత దోస్తురో, ఎన్ని కష్టాలకు గురి చేసారో మనందరికీ తెలుసు. కాబట్టి మీ దయాదాక్షలతోని, మీ అండదండలతోని ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందు మాట్లాడుతూ ఉన్నామంటే మీ అందరి కృషి, మా అందరి కృషి ఉంది కాబట్టి ఇవాళ మనం 100 రోజులలోనే మన పాలమూరు ముందు బిడ్డ మన ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ ఇచ్చిన మాట తప్పకుండా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇచ్చిన 6 గ్యారంటీలను తూచా తప్పకుండా అమలు చేస్తా ఉంటే ఇవాళ దొంగలతో పార్టీ, పచ్చి దొంగలే, ఆబాబా నైవ దొంగలు అన్నట్టుగా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు దోచుకొని ఇవాళ దౌర్జన్యం, అవినీతికి పాల్పడ్డ పార్టీ అంటే ప్రాణ త్యాగం చేసిన కుటుంబాన్ని ఇవాళ మనము అండగా నిలబడే సమయం వచ్చింది. కాబట్టి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఇలా వంశీచంద్ రెడ్డి గారు ఈ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి మనమందరం అత్యధిక మెజార్టీతోని ఏ గ్రామంలో మొన్న ఆషామాషిగా ఎమ్మెల్యే ఎన్నికలు జరిగినాయి. ఇవాళ ఎమ్మెల్యేలో చాలా మంది కూడా ఇవాళ గెలవడం జరిగింది. అయినా అది ముఖ్యం కాదు. ఇవాళ దేశ ప్రధాని ముఖ్యం కాబట్టి ఎవరి గ్రామాలలో వారు, ఎవరి బూతులలో వారు శ్రద్ధ వహించి ఇవాళ పెద్ద నాయకులము, చిన్న నాయకులము, పాత నాయకులము, కొత్త నాయకులము అనే విభేదాలు వద్దు. మనం పనిచేసి రేపు మన బూతులలో పనిచేసి మన గ్రామాలలో పనిచేసి ఇలా మెజారిటీ తీసుకుంటే గల్ల ఎగరేసి తల ఎత్తుకొని ఎక్కడైనా మాట్లాడగలుగుతాం. కాబట్టి దయచేసి ఇక్కడికి విచ్చేసినటువంటి బూత్ లెవెల్ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు, బిఎల్ఎస్, సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రజెంట్ జెడ్పీటీసీలు, ఎంపీ మాజీ జెడ్పీటీసీలు వారి వారి గ్రామాలలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ కనబడితేనే రాజకీయంగా వాళ్లకు ప్రాధాన్యత ఉంటుంది, వాళ్ళు తలెత్తుకున్న విధంగా గౌరవం ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రతి బూత్లో కాంగ్రెస్ కి మెజార్టీ వచ్చే విధంగా మీరందరూ కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం.
షాద్నగర్లో లేరో, హైదరాబాద్ లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ రప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన కార్యకర్తలు, నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, ఎవరైతే మనకు ఓట్లేయాలనుకుంటున్నారో కానీ షాద్ నగర్ లో నివాసం ఉంటలేరో, ఎవరైతే బయట ఉంటున్నారో మనం వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఎన్నికల రోజు రప్పించి వాళ్ళందరూ కూడా మనకు మద్దతుగా ఓటేసేటట్టుగా మనం బాధ్యత తీసుకుందాం అనే మాట తెలియజేస్తున్నా. ఇందాక నరసింహారెడ్డి అన్న మాట్లాడిండు. నరసింహారెడ్డి అన్న మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మనకు సంబంధించినటువంటి గ్యారెంటీల గురించి ప్రస్తావించారు. వాస్తవానికి కేవలం నరసింహారెడ్డి అనే కాదు, చాలా మంది కార్యకర్తలు చాలా దగ్గరికి పోయినప్పుడు చెప్తున్నారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కొన్ని రావట్లేదు అనే మాట చెప్తున్నారు. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మన సంక్షేమ పథకాలు సరిగా అందట్లేదని కానీ, సంక్షేమ పథకాలు అందాల్సినంత తొందరగా అందట్లేదని కానీ మనమై మనం ఎక్కడ కూడా మాట్లాడకూడదు. ఇవాళ ఎట్లుందంటే మనం చాలా పనులు చేసినాం, మనం చేసినవి మనం చెప్తలేము, మనం చేసినవి మర్చిపోయి ఎన్నికల కోడ్ రావడం వల్ల ఒకటో రెండో ఇబ్బంది అయింది, ఆ ఇబ్బందులనే మాట్లాడుతున్నాం. నేను ఒక ఉదాహరణ చెప్తా, బాలరాజన్న అయినా లేదు, నేను ఒక ఉదాహరణ చెప్తా. రైతు బంధు పథకం చెప్తే అది మాకు శాసనం లాంటిది అనే మాట చెప్పిండు. చెప్పి ఏం చెప్పిండు, తుక్కుగూడకు వచ్చినప్పుడు 6 గ్యారెంటీలు సోనియా గాంధీ ఇస్తామని చెప్పింది. సోనియా గాంధీ చెప్పింది కాబట్టి ఆ 6 గ్యారెంటీలు అమలుపరిచే బాధ్యత నేను మీ ముఖ్యమంత్రిగా తీసుకుంటానని రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. చెప్పి ఏ మాట చెప్పిండు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులకి 2 లక్షల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది అని రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. మన కనుక ఎన్నికల కోడ్ తొందర రాకపోతే ఈ పాటికి ఆ రైతు రుణమాఫీ జరిగేది. ఎన్నికల కోడ్ పోగానే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకి 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఇలా మనం చెప్పాలి, ఏ ప్రభుత్వం చేసింది, 3 నెలలు కూడా కాలేదు అధికారంలోకి వచ్చి 32,000 ప్రభుత్వ ఉద్యోగాలు భారతదేశ చరిత్రలో 3 నెలల్లో ఏదైనా ప్రభుత్వం ఇచ్చుంటుందా? మనం ఇచ్చిన 32,000 ప్రభుత్వ ఉద్యోగాలని మన ప్రభుత్వం భర్తీ చేసింది. 32,000 అంటే తక్కువ కాదు. నరేంద్ర మోడీ నేను అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు. ఇవాళ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం 2 కోట్లు కనుక లెక్క చేస్తే ఇవాళ ఎన్ని రావాలి? 20 కోట్ల ఉద్యోగాలు, 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. 20 కోట్ల ఉద్యోగాలు రావాలంటే మామూలు విషయమా? ఒకవేళ నిజంగా దేశంలో బీజేపీ వాళ్ళు చెప్పినట్టుగా ఉత్తరప్రదేశ్లో 30 స్థానాల కన్నా ఎక్కువ వస్తలేవు భారతీయ జనతా పార్టీకి. ఘోరమైనటువంటి ప్రభావం చెందబోతుంది, పరాభవం చెందబోతుంది భారతీయ జనతా పార్టీ. అందుకే మనందరితో మైండ్ గేమ్ ఆడుతుంది, మనల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది. మాకు 400 వస్తాయి, 400 వస్తాయి, 400 వస్తాయి అని చెప్పి మనల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నది. ఉత్తర భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి ఘోరమైనటువంటి ఓటమి చవి చూడబోతున్నది. అందుకే ఇప్పుడు దక్షిణ భారతదేశం మీద పడ్డరు, ఇక్కడికి వచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఓడిపోబోతున్నాడు, భారతీయ జనతా పార్టీ ఓడిపోబోతున్నది, కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా 14 స్థానాలు, మహబూబ్ నగర్ తో పాటు 14 స్థానాలు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతున్నాడు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పాత్రికేయ మిత్రులను నేను కోరుతున్న ఈ 4-5 విషయాలు కొంచెం శ్రద్ధగా నోట్ చేసుకోండి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగి 25 సంవత్సరాలు దాటి డిగ్రీ కానీ పూర్తి చేసుకున్న ప్రతి నిరుద్యోగికి సంవత్సరానికి 1,00,000 రూపాయల జీతంతో ఉద్యోగ భద్రత కల్పిస్తారని రాహుల్ గాంధీ హామీ ఇచ్చింది. మహిళలకి, దేశంలో ఉన్నటువంటి ప్రతి పేద మహిళకి ప్రతి సంవత్సరము 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో పడేటట్టుగా రాహుల్ గాంధీ గారు బాధ్యత తీసుకుంటారు. నిరుద్యోగులకి 1,00,000 జీతం ప్రతి సంవత్సరం, మహిళలకు ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడతాయి. రైతులకి కనీస మద్దతు ధర ఇవ్వడాన్ని చట్టం రూపం అంటే స్వామినాథన్ కమిషన్ సిఫారసు మేరకు ప్రతి రైతుకి ప్రతి పంటకు ఆయన పండించే పంటకు కనీస మద్దతు ధర ఇచ్చేటట్టుగా స్వామినాథన్ కమిషన్ ఏం చెప్తుందంటే, ఒక రైతు పంట పండియనికే 1,00,000 రూపాయల పెట్టుబడి పెడితే ఆ రైతుకి ఆ పంట మీద వచ్చేటువంటి దిగుబడికి 1,50,000 రూపాయలు కనీస మద్దతు ధర ఇవ్వాలి. 10,000 పెట్టుబడి పెడితే 15,000 రావాలి రైతులకి, 50,000 పెట్టుబడి పెడితే 75,000 రావాలి, 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 1,50,000 మద్దతు ధర రావాలి. ఇది స్వామినాథన్ కమిషన్ చెప్తుంది. దీన్ని మామూలుగా ఇచ్చుడు కాదు, చట్టం చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఒక్క ఈ విషయం గుర్తుపెట్టుకోండి. దేశ చరిత్రల, భారతదేశ చరిత్రల రైతులకి ఈ స్వామినాథన్ కమిషన్ సిఫారసు మేరకు ఏదైతే కనీస మద్దతు ధర ఇవ్వడాన్ని చట్టంగా చేయబోతున్నారో, ఇంతకన్నా గొప్ప వరము, గొప్ప నిర్ణయము భారతదేశ చరిత్రల రైతులకు ఏది కూడా ఉండదు. నన్ను అడిగితే జవహర్లాల్ నెహ్రూ గారు ఆనాడు భారతదేశానికి ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలని చెప్పి భాక్రానంగల్ డ్యామ్ కానీ, నాగార్జున సాగర్ డ్యామ్ కానీ, శ్రీశైలం డ్యామ్ కానీ కట్టినప్పుడు ఎంత లాభం జరిగిందో, గ్రీన్ రెవల్యూషన్ వల్ల, హరిత విప్లవం వల్ల అందరి రుణం తీర్చుకుంటానని కూడా నేను మీకు ఇవాళ మాటిస్తున్నాను. తర్వాత ఎవరెవరైతే బూత్ లెవెల్ ఏజెంట్లు చాలా కష్టపడి పనిచేసి 100కి 100% మీ ఊర్లలో ఉన్న ఓటర్లను కలిసి వారిని కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పినారో ఆ బూత్ లెవెల్ ఏజెంట్లు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడికి నా కోసము, పార్టీ కోసం పనిచేస్తున్నందుకు మీకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.